హాయ్ ఫ్రెండ్స్, భార్యాభర్తలకి ఒక శుభవార్త. మీకు పిల్లలు పుట్టి మీ పిల్లల పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అయ్యేదాకా కూడా మీరు నిత్య నూతనంగా ఎనీ టైం యాక్టివ్నెస్గా, హెల్తీగా, హ్యాపీగా ఉండాలంటే ఒక అద్భుతమైనటువంటి చిట్కాని మీరు పాటిస్తే ఎనీ టైం మీరు అసలు మీ ఫేస్లో ముసల రూపు అనేది రానే రాదు. మీరు ముసలి వాళ్ళు కానే కారు. నిత్య యవ్వనంగా ఎనీ టైం సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని చూసినటువంటి వాళ్ళు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారని చెప్పేసి ఆశ్చర్యానికి కూడా లోనయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదో మీరు ట్యాబ్లెట్లు వేసుకుంటేనో, ఏదో ఫుడ్ మెయింటైన్ చేస్తేనో ఇలాంటి నిత్య నూతనత్వం రానే రాదు. మీ చేతుల్లోనే ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. అదేంటి అంటే, ప్రతిరోజు భార్యాభర్తల మధ్య అనేది ప్రేమ అనేది పెరగాలి కానీ తరగకూడదు. భర్త మీద భార్యకు అనుమానం అనేది ఉండకూడదు. అదేవిధంగా భార్య మీద భర్తకి ఆవగింజంత అనుమానం కూడా రాకూడదు. ఆఫీస్ నుంచి వచ్చినటువంటి భర్తని గుమ్మం నుంచే స్వాగతం పలుకుతూ నవ్వుతూ మాట్లాడి, రండి కూర్చోండి అని చెప్పేసి, కాఫీ కావాలా టీ కావాలని చెప్పేసి ప్రేమపూర్వకంగా మీరు హార్ట్ఫుల్గా మీరు మందలిస్తే ఎంత సంతోషంగా ఫీల్ అవుతాడంటే ఆ భర్త, అతనికి ఆనందానికి అవధులనేవి ఉండవు. అలానే ఆ భార్యని ఇంటికి వచ్చిన తర్వాత భర్త ఒక చిన్న హగ్గు, చిరునవ్వుతో ఒక హగ్గిచ్చి ఆమెను దగ్గర తీసుకుని ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడితే ఎంత ఉప్పొంగిపోతుందంటే, నా భర్తే నాకు దేవుడని భావిస్తుంది. ఈ సమాజంలో నాకేమీ వద్దని చెప్పేసి ఆలోచిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి మనసు ఆడవాళ్ళ మనసు. కాబట్టి ప్రతిరోజు మీలో ప్రేమ పెరగాలి కానీ తరగకూడదు. ఆవగింజంత ప్రేమ కూడా తరగకూడదు. అలా ప్రతిరోజు ఉండగలరా? మనం కోట్లు ఖర్చు పెడుతున్నామా, డబ్బు ఖర్చు పెడుతున్నామా? ఖర్చు లేనటువంటి ప్రేమ ఇది. వెచ్చించలేని, వెలకట్టలేనటువంటి అద్భుతమైనటువంటి ప్రేమని ఒకరి మీద ఒకరు చూయించుకుంటే, ప్రతిరోజు నవ్వగలిగితే మీ జీవితంలో లైఫ్ లాంగ్ మీకు యవ్వనం అనేది ఎప్పుడూ కనపడుతుంది. నిత్య నూతనంగా ఉంటారు మీరు. మిమ్మల్ని ఆదర్శంగా, ఆదర్శ దంపతులుగా ప్రతి ఒక్కళ్ళు కొనియాడతారు. కాదా ఫ్రెండ్స్? అవునా కాదా? ప్రతి జంటలో, ప్రతి దంపతుల మధ్యన చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. ఆ గొడవలు సానుకూలంగా స్పందించి మంచిగా కూర్చొని మాట్లాడుకునేటటువంటి తత్వం మీలో ఉంటే మీరే విజేతలు. మీ ఫేస్లో చెక్కు చెదరైనటువంటి అందం, మీకు వివాహమై ఎన్ని సంవత్సరాలైనా కానీ నిత్య నూతనంగా ఉంటారు. నిత్య నూతనమైనటువంటి దంపతులుగా వెలుగొందుతారు. ఇది అక్షర సత్యం. ఎందుకంటే ఆ నవ్వు అనేది, ఆ తీపిగా మాట్లాడుకునేటటువంటి తత్వం అనేది ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందంటే మనలో ఉన్నటువంటి రుగ్మతలను దూరం చేస్తుంది, అలసటను రూపుమాపుతుంది, అనారోగ్యాలను దగ్గరకు రాకుండా చేస్తుంది, మీలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది, యాక్టివ్నెస్ని నిత్యం మీకు అందిస్తూ ఉంటుంది మీ చిరునవ్వు మాత్రమే. ఎందుకంటే భార్యాభర్తలు ఎప్పుడు ప్రతిరోజు ప్రేమను పెంచుకుంటూ పోవాలి, మనస్ఫూర్తిగా ఒకరినొకరు గౌరవిస్తూ ఉండాలి. అంతేగాని టార్చర్ పెట్టుకొని ఒకరినొకరు తిట్టుకొని దూషించుకొని ద్వేషించుకొని ఉండటం వల్ల నిద్రలేని రాత్రులు గడుపుతుంటారు. మీ తేటగా కళకళలాడేటటువంటి కన్నీళ్ళ నుంచి కన్నీళ్ళు కారటం మీరు చూస్తూ ఉంటారు. అవునా కదా? ఎక్కువ ఏడటం వల్ల ఈ బ్రెయిన్లో నరాలు చిట్లిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. హార్ట్ అటాక్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. బీపీ ఇవన్నీ వస్తాయి మీకు. అలాంటి అవరోధాలు ఎన్నో దూరంగా ఉండాలంటే, వాటికి దూరంగా మనం ఉండాలంటే ఏం చేయాలి? భర్తను మనం ప్రేమించాలి, భార్యను మనం గౌరవించాలి, నిత్యం ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించాలి. అప్పుడు మాత్రమే నిత్య నూతనత్వం కావచ్చు, నిత్య యవ్వనత్వం కావచ్చు మీకు సాధ్యమవుతుంది. అవునా కదా ఫ్రెండ్స్? ఎందుకంటే భర్తకు భార్య తోడు, భార్యకు భర్త తోడు అన్నారు. మీకు మీ ఇద్దరు అన్యోన్యంగా ఉన్నప్పుడు మీకు కలిగినటువంటి సంతానమే ఆ యొక్క పుత్రులు, రత్నాలు. వాళ్ళని చూసుకుంటూ హ్యాపీగా జీవిస్తే ఆ సంతోషమే వేరుంటుంది. అవునా కదా ఫ్రెండ్స్? అత్తమామలు గౌరవించాలి, వాళ్ళకి కావాల్సినటువంటి సేవ చేయాలి, తల్లిదండ్రులు మనం గౌరవించాలి, పూజించాలి. అవునా కదా? ఇవన్నీ నిత్యం మానవులుగా పుట్టినటువంటి మనం ఎప్పుడు క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటే ఎటువంటి అవరోధాలు రానే రావు మనకి. ఒక భర్తకు భార్యగా నువ్వు రావాలన్నా, ఒక భార్యకు ఒక భర్తగా నువ్వు ఉండాలన్నా దేవుడు రాసినటువంటి రాతది. అంతే. ఏ ఇంటిలోనో పడాల్సినటువంటి వ్యక్తివి ఈ ఇంటికి వచ్చి నువ్వు ఇల్లాలిగా కొనసాగుతున్నావంటే దేవుడు రాసినటువంటి రాతది, గొప్ప రాతది. ఆ కుటుంబానికి నువ్వే మహారాణివి. ఈ కుటుంబాన్ని నేను మెప్పించాలి, ఒప్పించాలి అని చెప్పేసి అనుకోవాలి నువ్వు. ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు నేను మెచ్చుకోవాలి.
బా మా కోడలు బంగారం, బంగారం కంటే కూడా చాలా గొప్పది అని అనుకోవాలి అంటే మీ ప్రవర్తన ఎలా ఉండాలి? మీలో అమ్మతత్వం కనపడాలి. అందరినీ గౌరవించేటటువంటి తత్వం నీలో ఉండాలి. అవునా కదా ఫ్రెండ్స్? చాలామంది అంటుంటారు, నేను మంచిగానే ఉంటున్నా కానీ మా అత్త మామ నన్ను గౌరవించట్లేదు, మరుదులు నన్ను రెస్పెక్ట్ చేయట్లేదు, ఆడపడుచు నా మీద పెత్తనం చేస్తుందని. ఓపిక పట్టాలి. ఎందుకంటే ఓపిక ఉన్నవాడు ఊరినే జయించగలడంట. అవునా కదా? నువ్వవునన్నా నువ్వు కాదన్నది నీ కుటుంబం మాత్రమే. నువ్వు పుట్టినింటి నుంచి మెట్టినింటికి వచ్చినప్పుడు ఆ మెట్టినింటి ఇల్లాలిగానే కొనసాగాలి. అది ఎంత గౌరవమైనటువంటి స్థితి ఒక్కసారి ఆలోచన చెయ్యి. అవునా కదా? అలానే నీ భర్త, నీ అత్త, మీ మామ మిమ్మల్ని అందరినీ గౌరవించేటట్లు నువ్వు మార్చుకోవటానికి ప్రయత్నం చేయమ్మా. అప్పుడు నీ కుటుంబం చల్లగా, సవ్యంగా నిండు నూరేళ్ళు విరాజిల్లుతుంది, వర్ధిల్లుతుంది. అంతేగాని కుటుంబంలో కలతాలు పెట్టుకొని, కుటుంబంలో కల్మషాలు పెట్టుకొని, కుటుంబంలో శత్రుత్వం పెంచుకొని, కుటుంబంతో మంచిగా ఉండకుండా ఉండటం వల్ల నువ్వు సాధించేది ఏమీ లేదు నాకు తెలిసి. నిన్ను దూషిస్తున్న వాళ్ళు కూడా నిన్ను దీవించేలా చేసుకోవాలంటే నీ ఓపికే నీకు మంచి ఆభరణంగా తయారవుతుంది. కాబట్టి ప్రతి ఇల్లాలు కూడా తన భర్తని ప్రేమించాలి. ప్రతి భర్త కూడా తన భార్యని గౌరవించాలి. మీ కుటుంబాన్ని టోటల్గా మీరంతా రెస్పెక్ట్ చేస్తూ జీవిస్తే మీరు ఎప్పుడు నిత్య నూతనంగా ఉంటారు, నిత్య యవ్వనంగా ఉంటారు. కాబట్టి కుటుంబ కలహాలు లేకుండా ఎప్పటికప్పుడు భర్తని వేధించకుండా, భార్యను దూషించకుండా జీవించగలిగితే ఎనీ టైం మీరు యవ్వనంగా ఉంటారు. ఇది అక్షర సత్యం. ఏమంటారు ఫ్రెండ్స్? ఇది కుటుంబ విలువలకు సంబంధించినటువంటి వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నలుగురికి పంపించడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.